C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. బిఆర్ఎస్ నేతల స్వార్థ రాజకీయాల కోసం పిల్లలను బలి చేయాలని ప్రయత్నిస్తున్నారని తెలంగాణ మహిళా cooperative corporation chairperson Bandru Shobharani అన్నారు. ఇటీవల వరుసగా వసతి గృహాలు, గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలో బిఆర్ఎస్ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం షాయిపూర్లోని గిరిజన బాలికల వసతి గృహంలో భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. బుధవారం తెలంగాణ మహిళా cooperative corporation chairperson Bandru Shobharani Telangana Aryavysya corporation chairperson Kalva సుజాతతో కలిసి సందర్శించారు. అనారోగ్యానికి గురైన విద్యార్థులతో మాట్లాడారు. జరిగిన సంఘటనపై ఆరా తీశారు. వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటీవల వరుసగా వసతి గృహాలు, గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలో బిఆర్ఎస్ నేతల కుట్ర దాగి ఉందని ఆమె ఆరోపించారు. గత ప్రభుత్వంలో గురుకుల పాఠశాలలో సెక్రటరీగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్తో పాటు గత పాలకులు దీని వెనుక ఉండి నడిపిస్తున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని ప్రశ్నిస్తే నోటీసులు పంపిస్తున్నారని ఆమె గుర్తు చేశారు. రాజకీయాల కోసం బీఆర్ఎస్ నేతలు పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు.
ఇట్రా, నీ పేరేందమ్మా? వెంకటేశ్వర. ఇట్రా. ఏం చేస్తున్నావు నువ్వు పిల్లలకి? తెలియకపోతే
లక్ష్మీ
వెంకటేశ్వరి అంట.
వెంకటేశ్వర
లక్ష్మి బయట ఉంది మేడం, లక్ష్మి బయట ఉంది. ఆమె చూడు, ఆమె వాళ్ళని పంపిస్తుందా లేకుంటే ఫోన్ చేసి రమ్మంటుందా?
వాళ్ళ చెప్ప వాళ్ళ కూడా రమ్మంటాను.
ఏ పిల్లలు, పసి పిల్లలు అబద్ధాలు ఆడతారా? అంటే ఆమె
మున్సిపల్ చైర్పర్సన్.
ఇట్రా
నేను ఆల్రెడీ అందరితో మాట్లాడాను. మొత్తం పిల్లలందరూ వీళ్ళ వీళ్ళు డైలీ వాళ్ళతోని బాసాలు తోమిస్తున్నారు,
నువ్వు జీతం ఇస్తుందా నీకు గవర్నమెంట్? జీతం ఇస్తే నువ్వు వాళ్ళతో పని చేపిస్తావు, చేపిస్తావు.
బాత్రూమ్స్ కడిగిస్తున్నారు.
ఏ అబద్ధాలు ఆడితే నాలుక కోపిస్తా.
ఇవన్నీ చెప్పొద్దు, నా పిల్లలందరూ గత వీడియోస్ కూడా ఉన్నాయి.
ఎన్నేళ్ళ నువ్వు వీడు జీతం చేస్తుండే? ఎనిమిది సంవత్సరాల నుంచి గట్టిగా కూర్చొని తినుకుంటా పిల్లలతో పని చేపిస్తావు, ఆడపిల్లలతోని. నడు నువ్వు నడు.
నేను మార్నింగ్ చెప్పిపోయినా, వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ ముందర వీళ్ళు మాట్లాడలేరు మేడం.
చెప్పిపోవడం కాదు, రెండు వేస్తే పళ్ళు రాలితే చక్కగా అవుతావు.
వాళ్ళు ఎట్లుందంటే పిల్లలు మంచిగా చెప్తున్నారు.
ఎవరిని బదలం చేస్తుర్రు మీరు?
వీళ్ళు వీళ్ళు ముగ్గురు పేర్లు
అదే వెంకటేశ్వరి, సరోజ, లక్ష్మి. లక్ష్మి. ఈ అన్నం కూడా ఎవరు వండుతారు? ఇది ఇంత బిరుసు ఇంత బిరుసున్నది ఎట్లా తింటారు పిల్లలు?
వీళ్ళే అన్ని వాళ్ళే.
మేడం, ఇంకో హాస్టల్ నుంచి వచ్చింది.
రోజు ఎవరు అడుగుతారు నిన్న కడుపు నొప్పి వచ్చింది పిల్లలకి ఎందుకు వచ్చింది?
మేడం, అన్నం బాగాలేదు, బియ్యం అని చేసినాం.
నువ్వు అబద్ధాలు ఆడకు.
బియ్యం చూసుకోండి మేడం.
సగం ఉడికిందంట నిన్న పిల్లలకు, అందుకే అయిందంట. బాసనలు కూడా సరిగ్గా దోమక అదే ఇన్ఫెక్షన్ అయిందంట పిల్లలు.
పిల్లలతో పంపిస్తున్నారు వాళ్ళు.
ఆ?
మేడం, లక్ష్మి వచ్చింది.
ఏమి ఏడుంటావు నువ్వు? చైతన్య నగరా? ఇప్పుడు నీటికి వచ్చిందేమో మనం వస్తున్నామని. ఏం చెప్తావు అబద్ధాలు? నీకుంటే పిల్లలకి ఎందుకు రోగం వస్తుంది? ఇదంతా ఏందమ్మా? ఏంటిది? రాగి జావలు ఈగలు పడితే పిల్లలకు అవే పెడితే మనకు ఫైదా కదా? చూడు ఎన్ని ఈగలు తింటుందో మీకు. కష్టపడితే ఈగలు పడితే ఫుడ్ పాయిజన్ అవుతుందమ్మా.
కరెక్ట్గా
అంటే ఆడపోస్తారేమో, పొయ్యి మీద పెడతారు.
అసలు వార్డెన్ వార్డెన్ కరెక్ట్ ఉండాలి.
మీరు మంచిగుంటారు, నువ్వు తింటున్నావు రోజు అన్నం, నీకు ఎందుకు కాదు?
వార్డెన్ కరెక్ట్ ఉంటే మీరు అందరు కరెక్ట్ ఉంటారు.
అమ్మ నువ్వు నిన్న తిన్నావు అన్నము, మరి నీకెందుకు ఏం కాలేదు, పిల్లలకి ఎందుకు అయింది?
ఫస్ట్ వార్డెన్ ఏం చేస్తుంది?
శోభ, శోభ, వీళ్ళు నిన్న తిన్నారు, వీళ్ళకి ఏం కాలేదు అంటే తిన్నారా తినలేదా?
కాదు, ఆహా, వార్డెన్ ఏం చేస్తుంది? వార్డెన్ హాస్పిటల్ ఇస్తే వార్డెన్ ఏం చేస్తుంది?
వీళ్ళకి ఎందుకు అయింది?
అన్న, నా ఫోన్ వాళ్ళు ఎవరు తినరు కూడా.
మీరు కూడా తిన- వాళ్ళు తినరు. ఆ, ఇటు రా, నువ్వు ఇక్కడ రా.
ఆమె వార్డెన్ ప్రిన్సిపల్ తినరు, వార్డెన్ తినరు, ఎవరు.
మీరు ఏడ తింటారు రోజు? ఇక్కడ నిన్న మొన్న మీకు తింటే మీకు ఏం కాలేదా?
ఇక్కడనే తిన్నాం మేము.
ఎందుకు ఏం కాలేదు మీకు నిన్న మొన్న? వాళ్ళకి ఎందుకు అయింది, మీకు ఎందుకు కాలేదు అని అడుగుతున్నా. నీకు మోషన్స్ అన్నా కావాలి, వాంతులు అన్నా కావాలి కదా, ఎందుకు కాలేదు మీకు?
మీ స్టాఫ్ ఎవరికి కాలేదు.
ఆ, మీ స్టాఫ్కి ఎవరికి కాదు, పిల్లలకి అవుతుందా? అంటే ఏం చేస్తున్నారు? పిల్లల్ని ఏమైనా చేయాలని చూస్తున్నారా? గవర్నమెంట్ బదనాలు చేయాలని చూస్తున్నారా?
పిల్లల ముందరే తిన్నాం గవర్నమెంట్ బదనాం చేస్తారు వాళ్ళు.
ఒక్కడే కొడతా మూతి పళ్ళు రాలుతాయి.
మీ- మీరు ఎప్పుడు జాయిన్ అయినారు?
ఎనిమిది సంవత్సరాలు అయిందా?
ఎనిమిది సంవత్సరాలు. ఎవరు జాయిన్ చేయించారు? గవర్నమెంట్ ఎవరు ఇచ్చిర్రు? ఎవరు ఇచ్చిర్రు?
ఆరేళ్ల కింద నీకు ఎట్లా వచ్చింది? రాసిండ్రేమో కదా నీకు ఇట్లా
ఎవరు ఇచ్చిర్రు?
వాళ్ళ నాయన మేడం, వాళ్ళ డాడీ దండ.
రాసి ఇచ్చిండొచ్చు కదా. ఆ? హనుమంతరావు sir warden, head master.
నీ- నీకెవరు పెట్టించారమ్మా?
నాకు ఇట్లా పార్ట్ టైంలో ఉన్నా మేడం, పార్ట్ టైంలో ఉన్నా మేడం.
Part time.
అదే అది.
ఎన్ని రోజులు అయింది? ఎనిమిదేళ్ల నుంచి పార్ట్ టైంలో ఉన్నా?
కాంట్రాక్ట్ బేసిక్ వచ్చిందమ్మా, కాంట్రాక్ట్.
కాంట్రాక్ట్ అదే. ఆ, ఈ అన్నం బిరుసుందా లేదా?
డైలీ రోజా. ఇప్పుడు అన్న వాళ్ళు చేసింది.
మరి నిన్న సగమే ఉడికిందంట పిల్లలకు పెట్టినాం.
కాదు మేడం, మెత్తగా అయింది, మేము కూడా తిన్నాం.
ఈ ఈగలు చూడు మీ ఇంట్లో అంటే మీరు ఎందుకు తినరు ఈ అన్నం? మీరు ఎందుకు తినరు?
మేము ఇన్నే తింటాం మేడం.
ఈ రోజు తినలేదంట కదా, నిన్న తినలేదంట, మొన్న తినలేదంట. అంటే ఏమో చెయ్యడానికి మీరు ముందు కాదు ముందు.
మేడం, నిన్న పిల్లల ముందర
అమ్మా, మీ- మీ- మీరు రండి అమ్మా, అడిగి రండి, సార్ దగ్గర రండి.
వాళ్ళ ముందరే తిన్నాం.
సార్ దగ్గర
నువ్వు అబద్ధాలు ఆడకు. మీకు ఎవరికి ఏం కాదు, పిల్లలకి ఎట్లయితుంది?
అసలు వార్డెన్
ఇంకొక ఆమె ఏది? మీరు అందరు రండి, మీరు అందరు రండి.
వార్డెన్ గారు.
పిల్లలని ఫోన్ కూడా చేయలేరు వాళ్ళు.
వాళ్ళే తీసుకుపోయి హాస్పిటల్ వేసిండ్రా
వాళ్ళు తీసుకోపోలేదు, వేరే వాళ్ళు ప్యానిక్ వచ్చి తీసుకుపోయినరు వాళ్ళు కూడా.
టీచర్స్ ఫోన్లు చేయలేరంట.
పిల్లలకి?
వాళ్ళు తీసుకుపోయినరు. ఇంకా వాంతులు మా పాప చేయలేదు
వాంతులు అయినాయా?
వేరే పేరెంట్స్ ఫోన్ చేస్తే కానీ పేరెంట్స్కి తెలీదు మా పిల్లలకు కూడా ఇట్లా అయ్యింది అని.
వేరే. వాళ్ళ ఎవరికి తెలియదు లేదు, మేము అక్కడ.
హాస్పిటల్లో చేర్పించిండ్రు, ఇంజెక్షన్స్ అవి వేయించిండ్రంట.
మేడం, మేము కూడా చేస్తున్నాం మేడం.
అంతవరకు ఎవరికి తెలీదు,
మా పాప కూడా
ఎవ- ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్
చెప్పలేరు, అది
అట్లనే.
లేదు.
లోపల లోపల కవర్ చేద్దామని చూసారు.
మేము ఫోన్ చేసి
పాపం హైదరాబాద్ లో ఉంటారు.
మేము హైదరాబాద్ లో ఉంటాం. అక్కడ బతికని పోయినాం.
పేరెంట్స్ హైదరాబాద్ లో ఉంటారు.
ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఫోన్, నేను ఫోన్ చేసిన అక్కడ నుంచి, మేడం మా పిల్లలు ఎక్కడ ఉన్నారంటే, అమ్మ ఉన్నారు హాస్పిటల్.
చాలా దూరం దూరం నుంచి ఉన్నారు పేరెంట్స్. దూరం ఉన్నారనే కదా మేడం హాస్పిటల్లో చేర్పించి చదివించేది.
ఎవరు ఏమైంది మేడం అంటే కడుపు నొప్పి వస్తుంది అనుకోరికి తీసుకుపోయినామని చెప్పిండ్రు.
నైట్ ఫోన్ చేసిండ్రు మేడం, మాకు అసలు తెలియదు కదా మేడం.
అంటే మాకెందుకు ఫోన్ చేయలేరు మేడం అంటే చేద్దామంటే మర్చిపోయినామమ్మ అని చెప్పేసిండ్రు వాళ్ళు.
మంచిగా ఫోన్ చేయలే కదా మేడం మాకు. ఇట్లా ఎట్లుంటది, భయం ఉంటుంది.
అయితే సరేలే అని నేను రా వస్తున్నా.
మీరు నిన్న నుంచి ఈడనే ఉన్నారా?
నేను నేను రాత్రి ఈడనే అనుకున్నాం మేము. ఇంకా మేము అక్కడ నిన్నటి నుంచి ఇక్కడనే ఉన్నాం మేడం.
నిన్న త్రీ ఓ క్లాక్ నుంచి ఈడనే ఉన్నారు వీళ్ళు.
మాకు అసలు ఏం అర్థం కాకొచ్చింది, ఎందుకు అట్లా అవుతుందో, ఏం ఫుడ్ వల్ల అవుతుందో, ఏం వల్ల అవుతుందో అది అర్థం కాకొచ్చింది.
చిన్న చిన్న పిల్లలకు కడుపులో నొప్పులు లేస్తున్నాయి మేడం. ఎట్లా ఏం కాదు, చిన్న చిన్న పిల్లలకు కడుపులో నొప్పులు లేస్తున్నాయి.
వాళ్ళు చెప్తుండ్రు ఫుడ్ వల్ల అవుతుంది.
ఏమిటి గురించి మరి? అది అన్నం నుంచా?
ఇన్నేళ్ళు ఎప్పుడు కాలేదు కదా?
ఎప్పుడు కాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే, నిన్న
ఎప్పుడు కాలేదు.
ఫస్ట్ టైం.
ఆ
నిన్నటి నుంచి అయిపోయింది.
పుర అడ్డం పడ్డారు పుర, ఇట్లా
ఇప్పుడు వచ్చిందా పాప బయట?
ఎందుకు మేడం అసలు
చేతుల మీద ఇట్లా చేతుల మీద పట్టుకోపోయినరు.
పాపలందరూ హాస్పిటల్
ఇక్కడే ఉన్నారు అందరూ.
అందరు ఆనే ఉన్నారు.
తీసుకొచ్చిన
ఈయనెవరు? నేను మార్నింగ్
అసలు నడవనికి ఓపిక లేక ఇట్లా చేతుల మీద పట్టుకోపోయినరు పిల్లలని.
డాక్టర్ అదే
పిల్లలని ఫోన్ చేయలేరు వాళ్ళు.
వాళ్ళే తీసుకుపోయి హాస్పిటల్ వేసిండ్రా
వాళ్ళు తీసుకోపోలేదు, వేరే వాళ్ళు ప్యానిక్ వచ్చి తీసుకుపోయినరు వాళ్ళు కూడా.
టీచర్స్ ఫోన్లు చేయలేరంట.
పిల్లలకి?
వాళ్ళు తీసుకుపోయినరు. ఇంకా వాంతులు మా పాప చేయలేదు
వాంతులు అయినాయా?
వేరే పేరెంట్స్ ఫోన్ చేస్తే గానీ పేరెంట్స్కి తెలీదు మా పిల్లలకు కూడా ఇట్లా అయ్యింది అని.
వేరే వాళ్ళ ఎవరికి తెలియదు లేదు.
హాస్పిటల్లో చేర్పించిండ్రు, ఇంజెక్షన్స్ అవి వేయించిండ్రంట.
మేము అక్కడ
అంతవరకు ఎవరికి తెలీదు పేరెంట్స్కి, ఇన్ఫర్మేషన్ లేదు,
ఎవ- ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు.
చెప్పలేరు, అదే లోపల లోపల కవర్ చేద్దామని
ఏం లేదు అసలు.
ఫోన్ చేసి
చూసారు.
పాపం హైదరాబాద్ లో ఉంటారు.
మేము హైదరాబాద్ లో ఉంటాం. అక్కడ బతికని పోయినాం.
పేరెంట్స్ హైదరాబాద్ లో ఉంటారు.
ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఫోన్, నేను ఫోన్ చేసిన అక్కడ నుంచి, మేడం మా పిల్లలు ఎక్కడ ఉన్నారంటే, అమ్మ ఉన్నారు హాస్పిటల్.
చాలా దూరం దూరం నుంచి ఉన్నారు పేరెంట్స్. దూరం ఉన్నారనే కదా మేడం హాస్పిటల్లో చేర్పించి చదివించేది.
ఎవరు ఏమైంది మేడం అంటే కడుపు నొప్పి వస్తుంది అనుకోరికి తీసుకుపోయినామని చెప్పిండ్రు.
నైట్ ఫోన్ చేసిండ్రు మేడం, మాకు అసలు తెలియదు కదా మేడం.
అంటే మాకెందుకు ఫోన్ చేయలేరు మేడం అంటే చేద్దామంటే మర్చిపోయినామమ్మ అని చెప్పేసిండ్రు వాళ్ళు.
మంచిగా ఫోన్ చేయలే కదా మేడం మాకు. ఇట్లా ఎట్లుంటది, భయం ఉంటది.
అయితే సరేలే అని నేను రా వస్తున్నా.
మీరు నిన్న నుంచి ఈడనే ఉన్నారా?
నేను నేను రాత్రి ఈడనే అనుకున్నాం మేము. ఇంకా మేము అక్కడ నిన్నటి నుంచి ఇక్కడనే ఉన్నాం మేడం.
నిన్న త్రీ ఓ క్లాక్ నుంచి ఈడనే ఉన్నారు వీళ్ళు.
మాకు అసలు ఏం అర్థం కాకొచ్చింది, ఎందుకు అట్లా అవుతుందో, ఏం ఫుడ్ వల్ల అవుతుందో, ఏం వల్ల అవుతుందో అది అర్థం కాకొచ్చింది.
చిన్న చిన్న పిల్లలకు కడుపులో నొప్పులు లేస్తున్నాయి మేడం. ఎట్లా ఏం కాదు, చిన్న చిన్న పిల్లలకు కడుపులో నొప్పులు లేస్తున్నాయి.
వాళ్ళు చెప్తుండ్రు ఫుడ్ వల్ల అవుతుంది.
ఏమిటి గురించి మరి? అది అన్నం నుంచా?
ఇన్నేళ్ళు ఎప్పుడు కాలేదు కదా?
ఎప్పుడు కాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే, నిన్న
ఎప్పుడు కాలేదు.
ఫస్ట్ టైం.
ఆ
నిన్నటి నుంచి అయిపోయింది.
పుర అడ్డం పడ్డారు పుర, ఇట్లా చేతుల
ఇప్పుడు వచ్చిందా పాప బయట?
ఎందుకు మేడం అసలు
మీద ఇట్లా చేతుల మీద పట్టుకోపోయినరు.
పాపలందరూ
ఇక్కడే ఉన్నారు అందరూ.
అందరు ఆనే ఉన్నారు.
తీసుకొచ్చిన
ఈయనెవరు? నేను మార్నింగ్
అసలు నడవనికి ఓపిక లేక ఇట్లా చేతుల మీద పట్టుకోపోయినరు పిల్లలని.
ఈరోజు
అన్నా.
ఏ లోగోలు కిందికి పెట్టిండంటే ముఖం కనిపిస్తలేదు.
తాండూరు గురుకుల పాఠశాల ఫుడ్ పాయిజన్ జరిగినట్టుగా మనకు వార్తలు రావడం జరిగింది. అది మీడియాలో చూసి మేము హుటాహుటిన రావడం జరిగింది. నేను ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ని, కాల్వ సుజాత గారు ఆర్యవైశ్య సంఘం కార్పొరేషన్, ఇద్దరం కూడా ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. చాలా బాధాకరమైన విషయమే.
చాలా పిల్లలు కూడా ఏంటంటే హాస్టల్లో జరుగుతున్నటువంటి చాలా విషయాలు మాతో షేర్ చేసుకోవడం జరిగింది.
అరే లోగోలు కిందికి పెట్టండి భయ్, కిందికి పెట్టండి కొంచెం, జర కిందికి పెట్టండి పూరా, ముఖమే కనిపిస్తలేదు కదా.
హాస్టల్లో పనిచేస్తున్నటువంటి హాస్టల్ వార్డెన్ కానీ స్వీపర్స్ కానీ పిల్లల్ని అబ్యూజ్ చేస్తారు, ఇష్టం వచ్చినట్టు తిడతారని చెప్పేసి గిన్నెలు దోంపియడము, కూరగాయలు కట్ చేపియడము, బాత్రూమ్లు కడిగిపోయడము, బెంచీలు తుడిపియడము, ఇట్లా ఇవన్నీ పనులు కూడా మాతో చేపిస్తున్నారని చెప్పేసి పిల్లలు స్వయంగా వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. వాళ్ళ మీద కలెక్టర్ గారు లోపలే ఉన్నారు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి మేము కోరడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఏంటంటే పిల్లలకి ఇస్తున్నటువంటి డైట్ ఛార్జీలు మనందరికీ కూడా తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లలు బాగా చదువుకోవాలి, గురుకుల పాఠశాలలో మంచి విద్యను అందించాలని చెప్పేసి కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటి డైట్ ఇవ్వడం లేదు, కావాల్సినటువంటి కాస్మెటిక్ పేమెంట్ కూడా ఇక్కడ ఇక్కడ ఇవ్వడం లేదు. ఈ రెండింటి మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము పేరెంట్స్ కూడా చెప్పినాము, భరోసా ఇచ్చినాము, మీ పిల్లలు బాగున్నారు, పిల్లలు అందరు కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది, ఒక టెన్ మెంబర్స్కి వరకు ఎయిట్ మెంబర్స్ టెన్ మెంబర్స్ ఉన్నారు, బాగున్నారు. ఒక ఇద్దరికి మాత్రం ఇంకా వామిటింగ్స్ మోషన్స్ అవుతా ఉన్నాయి. బట్ ఏంటంటే బాగున్నారు, నో ప్రాబ్లం. డాక్టర్స్ కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్లో ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇన్ ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఒక విషయం ఏంటంటే దీనిలో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ఇంతమంది హాస్టల్లో ఇంతమంది భోజనం చేశారు, వాళ్ళతో పాటు హాస్టల్ వార్డెన్ తిన్నామని చెప్తున్నారు, వర్కర్స్ కూడా తిన్నామని చెప్తా ఉన్నారు. ఒక ఎనిమిది నుంచి పది మంది పిల్లల మీద ఈ ఈ ప్రభావం జరిగింది. దీని వెనుక విచారణ కూడా జరగాలి. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మేము చూస్తా ఉన్నాం, ఇవాళ మేము హాస్టళ్ల మీద జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణం జరుగుతుందని చెప్పేసి మేము ఆరోపణ చేయడం జరిగింది. దాని మీద మాకు ఎవరైతే గతంలో గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాకు ఇవాళ గట్టిగా మాట్లాడితే మాకు లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, మాకు ఎన్ని లీగల్ నోటీసులు పంపించినా మా మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టనుకున్నా ఎవరు భయపడలేదు. మాకు కావాల్సిందంటే పిల్లల ఆరోగ్యమే ముఖ్యం.
అఖిల్ భాయ్ లోగో మీదకి లేవు.
పిల్లల మీద ఏదైనా కుట్ర కోణం జరిగితే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వం ఊరుకునే సమస్య లేదు. వాళ్ళ హాస్టల్ వార్డెన్ గారు కూడా చెప్పడం జరిగింది. మిగతా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఏ హాస్టల్లో అయినా సరే ఎక్కడైనా సరే పిల్లల మీద పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడితే ఊరుకునే సమస్య లేదు. అధికారులకు చెప్తా ఉన్నా మరొకసారి, మీరు పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడకూడదు.
పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ప్రభుత్వం సీరియస్ గా ఉన్నది. మీరు పిల్లల ఆరోగ్యాలతో కానీ, పిల్లల చదువులతో కానీ, పిల్లల జీవితాలతో కానీ ఆటలు ఆడుకుంటామంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఊరుకునే సమస్య లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ హాస్టల్ వాటిని కూడా వెంటనే రిమూవ్ చేయాలి, వెంటనే తీసేయాలి, సస్పెండ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. హాస్టల్లో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా మార్చాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పినాము. ఏదైనప్పుడు కూడా శుభ్రంగా మంచి ఆహారం పెట్టాలి, మంచి చదువునియ్యాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాము. ఇక్కడ శరత్ గారు కూడా ఉన్నారు, గిరిజన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు లోపల, వారికి కూడా చెప్పడం జరిగింది. సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఈ సందర్భంగా తాండూరు నుంచి కూడా మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఎవరైనా పిల్లల జీవితాలతోనే ఆటలు ఆడుకోవాలని చెప్పేసి కుట్రలు చేస్తే మాత్రం ఊరుకోము. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఊరుకోదు. మేము గట్టిగా మాట్లాడుతున్నాం కాబట్టి
కుట్రకోణం ఎవరిదని ఉన్నారు అనుకుంటున్నారు?
మేము చెప్తా ఉన్నాం కదా, గతంలో గురుకుల పాఠశాలలో పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ కనుసన్నలు జరుగుతుందని చెప్పేసి మాకు అనుమానాలు ఉన్నాయి. మేము ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ కావాల్సుకొని చేస్తా ఉన్నారు. ఇది ప్రభుత్వాన్ని బద్నాం చేయడం కోసం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కోసం పిల్లల్ని బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు.
ట్రీట్మెంట్ని హాస్టల్ అనేవి ఏర్పాటు చేయడం.
డాక్టర్స్ ఉన్నారు, మేము కూడా అడిగాము, మీరు ఇక్కడ ఎందుకు ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు, హాస్పిటల్లో ఇవ్వచ్చు కదా అంటే హాస్పిటల్ నుంచి ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి తీసుకొచ్చారు కాబట్టి అబ్జర్వేషన్లో ఉన్నారు, బాగున్నారు పిల్లలు అని చెప్పేసి మేము కూడా స్వయంగా పిల్లలతో మాట్లాడినాం. అయితే పిల్లలు కూడా చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద వాళ్ళు ఇబ్బంది పెడుతున్నటువంటి ఏదైతే అంటే బయటకు చెప్పుకోలేనటువంటి మాటలు, అబ్యూజ్డ్ ఉంది, అన్ అన్పార్లమెంట్ వర్డ్స్ అబ్యూజ్ చేస్తా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిడతా ఉన్నారు, విచక్షణ రహితంగా తిడతా ఉన్నారు, విచక్షణ రహితమైనటువంటి పనులు చేపిస్తా ఉన్నారు.
మన కింది కట్టమనం లోగానికి వాడు చూస్తున్నావు ఎట్లా పెడుతున్నాడు.
కాబట్టి వాళ్ళందరూ కూడా మారవాలని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా రెగ్యులర్ గా మీరు విజిట్ చేయడం చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, దయచేసి పిల్లల జీవితాలతో ఆడుకోకండి.
మొత్తం ఎంతమంది ఉన్నారు మేడం ప్రజెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్?
ఇద్దరు తొమ్మిది మందిలో
తొమ్మిది మంది ఉన్నారు, తొమ్మిది తొమ్మిది
అఖిల్ వన్ లోగన్ కింది
ఇద్దరికి
మంది ఉన్నారు.
కాను,
ఇద్దరు ఇద్దరు పిల్లలకు మాత్రం వాళ్ళకి సెలెన్స్ పెట్టినారు.
అఖిల్ లోగన్ కింది కాను మీకాను పెట్టు.
తల్లిదండ్రులు నిన్నటి నుంచి ఆందోళనకు గురవుతున్నారు.
లే మేము కూడా వాళ్ళకి భరో
మేము మాట్లాడి ఇప్పుడు
తన్నులనే
మేము కూడా వాళ్ళకి
వాళ్ళతో.
లెక్కలున్నాయి.
భరోసా ఇచ్చాము, మీ పిల్లలు బాగున్నారు, ఎవరు కూడా అధైర్యపడొద్దు. మేము ఈ ఈ ఇక్కడ నుంచి ఏం చెప్తా ఉన్నాం అంటే పిల్లల్ని హాస్టల్లోకి పంపించాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తాం. గురుకుల పాఠశాలలో చేర్పించి చదివించాలంటే పేరెంట్స్ భయపడే పరిస్థితి క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటిది వద్దు, ఈ రాష్ట్రంలో బాగుండాలి. ఇక్కడ నుంచి ఏం చెప్తా ఉన్నా అంటే పిల్లల్ని హాస్టల్లోకి పంపించాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తాం. గురుకుల పాఠశాలలో చేర్పించి చదివించాలంటే పేరెంట్స్ భయపడే పరిస్థితి క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటిది వద్దు, ఈ రాష్ట్రంలో బాగుండాలి. ఎందుకంటే మనకు పిల్లల పిల్లలే కదా రేపటి భారత పౌరులు. కాబట్టి పిల్లల్ని మంచిగా చదివించాలనే కోణం మాకున్నది, చదివించాలనే ఆలోచన మాకున్నది. అందుకే వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతా ఉన్నాం, స్కిల్ యూనివర్సిటీలు పెడతా ఉన్నాం, అంబేద్కర్ స్టడీ సెంటర్లు పెడతా ఉన్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం.
కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. పిల్లలకి ఏది కావాలంటే అది ఇవ్వడం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే కుట్ర చేస్తా ఉన్నారో దయచేసి ఆ కుట్రలు ఛేదించమని చెప్పేసి కూడా మేము కలెక్టర్ గారు చెప్తా ఉన్నాం. ఎవరు ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు కాబట్టి ఆ కుట్రను బయట పెట్టాలని చెప్పేసి కోరుతాము. ఎందుకంటే ఎవరికి జరగకుండా ఎనిమిది మంది పిల్లలకి ఎట్లా జరుగుతుందండి?
మేడం, ప్రభుత్వం ఇదే ఉంది కదా మేడం, కుట్ర కోణం ఎందుకు ఛేదిస్తలేకపోయారు?
ఇప్పుడు నేను అదే చెప్తా ఉన్నాను. మేము మేము కూడా ఆ పరిశోధన మేము మేము కూడా ఆ వైపున విచారణ చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడంతోనే వాళ్ళు ఇవాళ మాకు లీగల్ నోటీసులు పంపించారంటే గుమ్మడికాయ దొంగ అనగానే భుజాలు తడుముకుంటారు చూసినావా, వాళ్ళకేందండి చెప్పండి. నిజంగా మీరు ఏం చేయలేదనుకోండి, మీరు బాగా గురుకులాలు బాగా నడవాలని మీరు కోరుకున్నారు కోరుకున్నారు అనుకుందాం, మీరు ఎందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు?
మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది
ఇవ ఇవ ఇవాళ అంటే మే మేము ఉట్టిగానే మాట్లాడలేదు. ఎక్కడైతే ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నదో ఆ ప్రాంతంలో గతంలో పనిచేసినటువంటి నాయ అధికారుల యొక్క అనుచరులు ఈ ప్రాంతంలో పర్యటనలు చేస్తూ ఉన్నారు. మనందరం కూడా తెలుసు ఆ విషయం. వాళ్ళ ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు పర్యటన చేసిపోతారు, తెల్లారిసరికి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది. అంటే దీని మీద కొంచెం అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కాబట్టి మేము మేము
అంటే ఎలాంటి కుట్ర ఉందనుకుంటున్నారు మేడం? ఇప్పుడు బియ్యం కానీ సరుకులు కుంటున్నారు మీరు.
ప్రభుత్వ అంటే గతంలో మనం చూసాము, తెలంగాణ ఉద్యమంలో అనేక మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు వాళ్ళ ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఆ రోజు విద్యార్థులే బలైపోయినారు. ఇవాళ కూడా ఒక అధికార పార్టీ లేకపోతే ఒక నాయకులు కొంతమంది ఏం చేస్తా ఉన్నాడు, గురుకులాల మీద పక్కాగా పక్కడ్బందీగా ప్లాన్ ఉన్నవాళ్ళు, గురుకులాల మీద వాళ్లకు గ్రిప్ ఉన్న వాళ్ళు, పూర్తి స్థాయిలో గ్రిప్ ఉన్న వాళ్ళు ఈ ఈ చేస్తున్నారని చెప్పేసి అనుమానం మాకు కలుగుతా ఉన్నాయి.
మీరు మొత్తం చెప్తున్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పట్లేదు మేడం?
కాబట్టి నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఆల్రెడీ చెప్పాను.
చెప్పినాం కదా ఇంకేం
గతంలో పనిచేసినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో, గురుకులాల మీద పనిచేసినటువంటి సెక్రటరీలు కావచ్చు, గురుకులాల మీద పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద మాకు అనుమానాలు కలుగుతా ఉన్నాయి. అందుకే మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇవాళ వాళ్ళు ఏదో బీఆర్ఎస్ పార్టీలో చేరగానే పునీతులు గారు, అంతకుముందు వాళ్ళ మనసులో ఏముందో తెలియదు. ఇవాళ మళ్ళీ అధికారం కోసం, అధికార దాహం కోసం పిల్లల్ని బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏంటంటే డిస్టర్బ్ చేయాలి, డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం. నేను నేను ఎందుకు అడుగుతా ఉంటే మొత్తం ఒక దగ్గర భోజనం చేశారు కదండి, ఒక దగ్గరే ఉండారు కదా. ఎనిమిది మంది పిల్లలకి వాళ్ళ అస్వస్థత గురైనంటే కారణం ఏదో ఉండి ఉంటుంది. కాబట్టి ఆ వైపున విచారణ సాగించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మీ ప్రభుత్వం వచ్చే సంవత్సరం.
అటువంటి వీడియోలు అన్ని కూడా కావాలంటే సెండ్ చేస్తాము. ఎందుకంటే లోపల కొంచెం ఇన్ఫెక్టెడ్ గా ఉన్నారు కాబట్టి మీకు అందరిని అలో చేయలేదేమో అని నేను అనుకుంటున్నాను. కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఉదయం నుంచి ఈ రోజు మేము రాకముందే ఉదయం మేము అన్ని వస్తూ వస్తూ ఆందువేలో అన్ని మాట్లాడుకుంటూ వస్తున్నాం. కలెక్టర్ గారు ఉదయం నుంచి వారి పర్యవేక్షణలో ఉన్నారు. స్పెషల్ డాక్టర్లు నాకు తెలిసి ఐదారుగురు డాక్టర్లు, అంటే స్పెషల్ కేర్ తీసుకోవడం కోసం డాక్టర్లను కూడా నిన్న నలుగురు మాత్రమే ఆసుపత్రిలో ఉండే, కొంత మిగతా వాళ్ళు ఏడుగురు అందరు బాగానే ఉన్నారు.
డైట్ అంటే ట్వంటీ ఎయిట్ అవర్స్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ వాళ్ళని కూడా కేర్గా తీసుకోమని లోపల ఉంచారు. మిగతా ఇద్దరికి కొంచెం వామిటింగ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. ముందస్తు జాగ్రత్తగా నలుగురు ఐదుగురు డాక్టర్లను కూడా లోపల నియమించడం జరిగింది. నిన్న హాస్పిటల్లో ఉన్న విషయం మీకు అందరికీ తెలుసు. తర్వాత ఇక్కడ నార్మల్ ఉన్నారు కాబట్టి ఇక్కడ డిశ్చార్జ్ చేసి కేర్ కోసం ఇక్కడ ఉంచారు. అంటే ఫర్దర్ పిల్లలకి ఏం జరగొద్దనే విషయంలో ఇక్కడ ఉంచారు. ఇందులో మాత్రం మా ప్రభుత్వం దేనికి కూడా వెనకడుగు వేయదు. లేదు అంటే గత ప్రభుత్వం లాగా మేము కూడా దాక్కొని నాలుగు గోడల మధ్యలో నుంచి మేము మాట్లాడొచ్చు. ఈరోజు బహిరంగంగా పిల్లలు అంటే ఆడపిల్లలు, అది కూడా మేము తల్లులు, మాకు కూడా పిల్లలు ఉన్నారు, మేము కూడా తల్లులమే. ఏ పిల్లలకు జరిగినా కూడా తప్పు తప్పే, దాన్ని మేము చింతిస్తున్నాము, బాధపడుతున్నాం. కాబట్టి మేము ప్రభుత్వంలో ఉన్నాం, పూర్తిగా బాధ్యత మా మా మీద ఈరోజు పూర్తిగా నమ్మి ఈరోజు ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు మేము వాళ్ళ మీద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, వాళ్ళకి ఎలాంటి డేంజరస్ దీనిలోకి పోకుండా మేము పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నాం. మేము కూడా రావడం జరిగింది కాబట్టి మేము ఎక్కడ కూడా ఉపేక్షించలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత నలు ఐదు మంది ఇక్కడ వాచ్మెన్తో సహా ఇంకో నలుగురు మహిళలు కూరగాయలు కట్ చేసి వండేవాళ్ళు, ఊడ్చేవాళ్ళు ఐదు మంది ఉన్నారు. ఇక్కడ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ముగ్గురు ఉన్నారంట, పర్మనెంట్ ఇద్దరు ఉన్నారంట. మీరు అన్నట్టే మీరు కొన్ని ప్రశ్నలు వేశారు శోభారాణి గారికి, నేను అదే చెప్తున్నా. మీరు మీ మీ ప్రభుత్వం ఉన్నది, లోపల ఏం జరుగుతుందో మీకు తెలియదు అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు డైలీ వేజెస్ కింద వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. బయట నుంచి ఎవరు ఎవరు ఏం చేసి పంపించిండ్రో ఏం చేసిండ్రో అనేది పూర్తి స్థాయిలో దాని మీద పర్యవేక్షణ చేయమన్నాము, దాని మీద చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే బయటికి వెళ్ళి డైలీ వేజెస్లో వచ్చే వాళ్ళు లోపలికి ఏం తెచ్చి పిల్లలకు కలిపినరు అనేది మేము కూడా అనుమానంగానే అన్నాము ఉన్నాము. మేము ఇందాక క్లియర్ కట్గా ప్రతి స్టూడెంట్తో మేము మాట్లాడినాం. మేము ప్రభుత్వంలో ఉన్నాం, తప్పించుకొని పారిపోవాలి అని గత ప్రభుత్వంలాగా చేయాలంటే ఐదు నిమిషాలు కాదు. కానీ పిల్లలు అనేది చిన్న పిల్లలు, వాళ్ళకి జీవితం ఇప్పుడిప్పుడే పిల్లలు ముందడుగేసే సమయం, రేపు పొద్దున భావి భారత పౌరులు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళు బాగుండాలని మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు forty percent is diet cosmetic charges ఎందుకోసం పెంచారు? నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి మేము అడిగినాం, ఎప్పుడైతే మేము అనౌన్స్ చేసినామో మీరు అన్నారు దొడ్డు బియ్యమా అని ఎవరో అడుగుతా ఉన్నారు. ఇది కాదు, సన్న బియ్యం పంపిస్తున్నారంటే డైలీ. అందులో విటమిన్స్కి సంబంధించిన ఒక్క కేజీ తొంభై తొమ్మిది కేజీలు అవి ఉంటే వన్ కేజీ డైట్ కోసం, అంటే వాళ్లకు ఫుడ్ దీనికోసము ఎనర్జీ కోసం కానీ ఇతర విషయాల కోసం వన్ కేజీ బియ్యం కూడా కలిపి వండిస్తారు అని ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పారు. వారం రోజుల నుంచి పురుగులు వస్తున్నాయి అని అన్నంలో పిల్లలు చెప్పడం జరిగింది. ఇప్పుడు బాగా లెఫ్ట్ అండ్ రైట్ మేము లోపల తీసుకోవడం జరిగింది, ఎక్కడ కూడా ఉపేక్షించలేదు. ఎందుకంటే మా ప్రభుత్వం మీద బదలాం లేపడం ప్రయత్నం చేస్తే ఎవడైనా ప్రభుత్వంలో ఉండి మా ప్రభుత్వంలో ఇలా జరగాలని కోరుకుంటామా? అది ఒక్కసారి మీరు మీడియా సోదరులు గమనించాలి. మా ప్రభుత్వంలో అన్యాయం జరిగి పిల్లలకి ఏదైనా హాని జరిగితే మా ప్రభుత్వం కదా బదలామయ్యేది. కాబట్టి ఏం జరిగింది, దీని వెనకాల ఎవరి హస్తం ఉన్నదని తెలుసుకోవడం కోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రంలో మీరు చూసారు, వివిధ చోట్లలో జరుగుతున్నటువంటి విషయాలు గమనించారు. అందులో ముఖ్యంగా పర్టికులర్గా రేవంత్ రెడ్డి గారి జిల్లా మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే మొన్న చూసినాం మనం ఒక ఘటన, కలెక్టర్ మీద దాడి చేయడం చూసినాం. ఇప్పుడు ఇమీడియట్గా పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం తాండూరులో ఈ విధంగా జరిగిందంటే డెఫినెట్గా ఏదో ఒకటి దీని వెనకాల ఉన్నది. మేమేం భయపడము. మా ఇద్దరికి నోటీసులు వచ్చినాయి, కోర్టు నుంచి నోటీసులు జారీ చేసిండ్రు. మేము నిజాలు చెప్పినాం కాబట్టి కోర్టు నుంచి జారీ. సైరో టీం ఎవరిదండి? ఆ టీమే వర్కర్లు ఇంకా ఇక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మాకు అర్థమైంది ఏంటంటే ఆ టీం పనిచేస్తుంది, ఏదో వాళ్ళ ఉపాధిని ఇమీడియట్గా తీసేయొద్దు, ఎవరైనా కష్టపడే జీవులు కదా అని ఉద్యోగం చేస్తే వాళ్ళ ఉద్యోగం సగటు జీవితం కోసం వాళ్ళు బతుకుతారు, వాళ్ళని ఇమీడియట్గా తీసేయొద్దని మేము చేసినటువంటి మిస్టేక్ అని నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు ఎవరిని ఉపేక్షించేది లేదు, అందరినీ సస్పెండ్ చేసి పడేయండి, తీసేయండి. సస్పెండ్ చేయడంతో పాటు వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టమన్నాం, ఎందుకు జరిగింది ఈ భోజనం అని. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మేము భోజనం సరిగ్గా లేకపోతే బాగా క్లాసులు బీకినాం. ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అయ్యేది లేదు. మా ప్రభుత్వం నలభై శాతం ఛార్జీలు పెంచినాక మీరు డైట్లో ఎందుకు రిస్ట్రిక్షన్స్ అని మేము అడుగుతున్నాం. నీళ్ళ సాంబార్ పెట్టడానికి మేము యాక్సెప్ట్ చెయ్యము, పప్పు పెట్టాలి అని చెప్పినాము. రేపు పొద్దున్న నుంచి కనుక ఇలాంటివి ఏమైనా జరిగితే డెఫినెట్గా ఊరుకునేది లేదు. వార్డెన్ మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పినాము, నలుగురిని ఐదుగురిని సస్పెండ్ చేయమన్నాము. ఇంకా ఏదున్నా కూడా దీని వెనకాల తీయాలని చెప్పినాం. దీంట్లో ఎలాంటి దోకా లేదు. మీరు అనొచ్చు ప్రభుత్వం ఏడదైంది మీరు వచ్చిండ్రు, ఇంకా కూడా పక్కల వాళ్ళు చేస్తున్నారు, ప్రతిపక్షాలు చేస్తున్నారు అని సోదరులు అడుగుతూ ఉంటే నేను అంటున్నా, బయట నుంచి వచ్చిపోయే వాళ్ళు కనుసు కండ్లు కప్పి ఒక్క నిమిషంలో చేసే పొరపాటుకు ఒక జీవితంతో నిండు జీవితాలతో ఆడుకునే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓపెన్గానే చెప్తున్నా, సి తను శోభ గారు చెప్తున్నా, నేను కూడా చెప్తున్నా, ప్రవీణ్ హస్తము దీని వెనకాల నూటికి నూరు శాతం ఉన్నది. ఇంకా పది నోటీసులు పంపించుకో, భయం లేదు ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్. ఎందుకంటే బీఆర్ఎస్లో పనిచేసినటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. బీఆర్ఎస్